అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరి యొక్క దినాన్ని మనకు అనుగ్రహించినందుకే ముందుగా దేవదేవునికి కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈరోజు దేవుని యొక్క అమూల్యమైన మాటలను మనం ధ్యానించుకునే ముందు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగరుడ మహోన్నతుడ తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇక్కడ కాచి కాపాడండి. మా జీవితంలో మరొక దినాన్ని అనుగ్రహించినందుకే కృతజ్ఞతలు. ఈ దినాన్ని చేతులు చెప్తుంది, చిత్తానుగుణంగా నడిపింప దయచేయండి. అడిగించున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. ఈరోజు దేవుని యొక్క అమూల్య మాటలను మనం ధ్యానించుకుందామండి. సామెతల గ్రంథము 17వ అధ్యాయము 22వ వచనము. సామెతల గ్రంథము 17వ అధ్యాయము 22వ వచనం అండి. సంతోషము కలిగిన మనస్సు ఆరోగ్య కారణము, నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోచేయను. ఇక్కడ మనస్సును గురించి చెప్తుంది. అయితే అది రెండు విధాలుగా ఉందంటండి. సంతోషం కలిగిన మనస్సు, అలాగే నలిగిన మనస్సు. నీ మనస్సు ఏ రీతిగా ఉంది? నలిగిపోయిన మనస్సు ఎలా ఉంటుంది అంటే ఎముకలను ఎండిపోజేస్తుంది. సంతోషంతో ఉన్న మనస్సు ఆరోగ్యంగా ఉంచుతుందంటే ఒక వ్యక్తిని. ఆరోగ్య కారణానికి ఏంటి అంటే సంతోషము కలిగిన మనస్సు. నీ మనస్సు ఎలాగుంది? నీ మనస్సు ఎలా ఉంది? ఏ స్థితిలో ఉంది అనేది నీవు ఒక్కసారి చూసుకుంటున్నావా? ఎవని మనస్సు నా మీద అనుకున్న వాని పూర్ణ శాంతి గలవానిగా చేస్తానని దేవుని వాక్యం సెలవిస్తుందండి. మన మనస్సు ఎక్కడ నిలపాలి? దేవుని మీద నిలిపినప్పుడు మనము సంతోషముగా ఉండగలుగుతాము. నీ సంతోషము అంటే ఎక్కడ నీ సంతోషం ఉంది? దేవునిలో ఉందా, లోకంలో ఉన్నదా అనేది కూడా చూసుకోవాలండి. సంతోషం కలిగిన మనస్సు ఆరోగ్య కారణం అంటండి. ఒక వ్యక్తి సంతోషంగా ఉన్నప్పుడు అతని ఆరోగ్యం కూడా ఏమవుతుందండి? పెరుగుతుంది. ఆరోగ్యంగా ఉండగలుగుతాడు. ఎంత వ్యాధిగ్రస్తుడైనా కూడా ఆరోగ్యంగా ఉండాలి అంటే సంతోషం అండి. మనస్సులో కృంగుదల అనేది ఉండకూడదు. ఒక వ్యక్తి తనకు ఎంత ఐశ్వర్యం ఉన్నా కూడా మనస్సు స్థిమితంగా లేకపోతే ఆ వ్యక్తి యొక్క ప్రాణము నిలవదండి. నిజమే కదా? మన మనస్సు ఎలా ఉన్నది అనేది చూచుకోవాలండి. మన హృదయాన్ని, మన యొక్క మనస్సాక్షిని ఎప్పటికప్పుడు సరిచేసుకుంటూ ఉండాలండి. దేవుని వైపు నీ మనసు త్రిప్పే వ్యక్తిగా నీవు ఉన్నావా, లేకపోతే లోకం వైపు త్రిప్పే వ్యక్తిగా ఉన్నావా? ఒక్కసారి ఆలోచించాలండి. మనస్సు ఎలా ఉంది? సంతోషం కలిగిన మనస్సుగా ఉందా, లేకపోతే నలిగిన మనస్సుగా ఉందా? నలిగిపోయి విరిగిపోయి నీవు ఉన్నావా? అయితే ఈరోజు దేవుని యొద్దకు వచ్చి మోకరించి ప్రార్థించండి. దేవుడు నీ నలిగిన మనస్సు నుంచి విడిపిస్తాండి.
రాతి గుండెని తీసివేసి మాంసపు గుండెనిస్తాన్నాడు. దేవుని యొక్క మాటలు వినే వ్యక్తులుగా మనం ఉన్నప్పుడు మన బ్రతుకులు మారిపోతాయి, మన మనస్సాక్షి మారిపోతుంది. ఇంట్లో మీరు ప్రార్థించడం మొదలెట్టండి. మీ కుటుంబ సభ్యులు కూడా మంచి మనస్సాక్షిని కలిగి ఉంటారు. నీ మనస్సాక్షి ఎలాగుంది? గద్దించే మనస్సాక్షిగా ఉందా, లేకపోతే గద్దించకుండా అణిగిపోయే మనస్సాక్షిగా ఉందా? ఎలా ఉంది నీ బ్రతుకు? ఎలా ఉంది నీ మనస్సు? నీ మనస్సుని నీవు దేవుని పైన నిలుపుకునే వ్యక్తిగా ఉన్నావా, లేకపోతే లోకం వైపు నిలుపుకునే వ్యక్తిగా ఉన్నావా? ఆరోగ్యకరమైన మనస్సు నీకుందా, లేకపోతే నలిగిపోయి నా మనస్సును నీ దగ్గర ఉందా అనేది ఒక్కసారి ఆలోచించుకోవాలండి. మన మనస్సు అనేది చాలా ముఖ్యం. మనస్సాక్షి అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. మనస్సాక్షి అని ఎందుకు అంటారండి? ఏ వ్యక్తి అయినా సరే తప్పు చేస్తున్నారా లేకపోతే అది సరి అయిన పద్ధత అన్నప్పుడు మరి మనస్సాక్షి హెచ్చరిస్తుందంటండి. నీవు సరైన పని చేయటం లేదు అని మనస్సాక్షి హెచ్చరిస్తుంది. నీ మనస్సాక్షి ఎలాగుంది? గద్దించే మనస్సాక్షిగా ఉందా, లేకపోతే అన్నీ విడిచిపెట్టే మనస్సాక్షిగా ఉందా? మనస్సు ఎలా ఉన్నది అనేది మనము చూసుకోవాలండి. స్థిరపరచువాడు యెహోవాయే కనుక యెహోవా మీదే ఆనుకోండి. దేవుని మీద ఆనుకుని మన జీవితాలను ఎలా ఉండాలి అంటే ఆయన చిత్త ప్రకారం నడవాలి, ఆయన మార్గంలో నడవాలి. ఈరోజు ఈ క్షణమే మీరు దేవుని ఎదుట మోకరించి ప్రార్థించండి. మీ మనసు ఆరోగ్యమైన మనసు ఉందా? సంతోషం కలిగిన మనసు ఆరోగ్య కారణంగా ఉన్నప్పుడు నీ మనస్సుని సంతోషం కలిగిన మనసు, ఏ సంతోషం అంటే లోక సంతోషం కాదు, దేవునిలోనే సంతోషించే మనస్సును మీరు పొంది ఉండండి. అలాగే ఏది ఉన్నదాన్ని మనము సరి చేసుకోవాలంటే నలిగిన మనసు, నలిగిపోయి కృంగిపోయి ఉన్నావేమో, కృంగిన వారిని లేవనెత్తే దేవుడు ఈరోజు నీ కృంగుదల నుంచి దేవుడు విడిపించబోతున్నాడు. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈరోజే ఈ క్షణమే దేవుని ఎదుట నిలిచి ప్రార్థించండి. అడగంది అమ్మైనా పెట్టదు అంటారు కదా పెద్దలు, మరి నిజమే కదండి. దేవుని దగ్గరికి వెళ్ళి ప్రభువా అని ప్రార్థిస్తేనే కానీ ఆయనకు కూడా, ఆయనకు మన కష్టము తెలిసిన మనము సాయం చేయాలని ఆయన రావడం అనేది వస్తూనే ఉంటాడు కదండి. దేవుడు మనకు ఎల్లవేళలా సహాయంగానే ఉంటాడండి. మన ప్రక్కన ఉంటాడంటే నీ ప్రక్కన 1000 మంది పని, నీ కుటుంబం ప్రక్కన 10,000 మంది కూలిన ఏ అపాయం నీ యొద్దకు రాదు అని ఉంది. నీ యొక్క మనసు ఎలా ఉందో అనేది ఒక్కసారి ఆలోచించండి. సంతోషము కలిగిన మనస్సు ఆరోగ్య కారణము.
నలిగిన మనస్సు ఎముకలు ఎండిపోచేసే మనస్సాక్షిని కలిగి ఉన్నావా? దేవుని యొక్క ఆత్మతో నింపబడిన సంతోషకరమైన మనస్సు నీవు కలిగి ఉన్నావా? ఒకసారి ఆలోచించండి. దేవుని ఆత్మలో వర్ధిల్లుచు ఆయన సాక్షిగా నిలబడాలని కోరుచున్నానండి. దేవుడు ఈ పరిశుద్ధ వాక్యాన్ని మనం వెనుకల్లో ఫలింపచేయను గాక. ఆమేన్. వాక్యాన్ని విన్న ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలండి. వాక్యాన్ని వినడమే కాకుండా నలుగురికి షేర్ చేయండి. దేవుని యొక్క మాటలను మనము ఒకరికి పంచడం ద్వారాగా మంచి జరుగుతుంది. అయితే వీడియో చూసిన వారు ఎక్కడ దాకా చూస్తున్నారనేది కూడా మీరు పేరు ఊరు కూడా కింద కామెంట్లో టైప్ చేయండి. ఎంతవరకు చూస్తున్నారనేది మాకు తెలుస్తుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. అందరికీ వందనాలు.